సో if in case కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే చెడ్డీల్లో పెట్టుకొని, డాయల్లో పెట్టుకొని, పర్సుల్లో పెట్టుకొని, యాడంటే ఆడ పెట్టుకొని పోతూ ఉంటారు గోల్డ్. దయచేసి ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ అయిపోయింది మామ. మన పిల్లలకి కానీ, మన ఫ్రెండ్స్కి కానీ, మన అమ్మ నాన్నకి కానీ, ఎవరికైనా మనము మనమున్న చోటు నుండి గోల్డ్ తీసుకొని వెళ్ళాలి అంటే ఎంత పడుతుంది ఏంటి అనేది. హాయ్, అస్సలాం అలైకుం, నమస్తే నా అందరికీ. ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to Abdul మామా తెలుగు వ్లాగ్స్ డబల్ నైన్. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే అరబ్ కంట్రీస్లో పని చేసే గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ దేశాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్కి కానీ, వాళ్ళ పిల్లలకి కానీ, వాళ్ళ సిస్టర్స్కి కానీ, లేదా వాళ్ళ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా సరే సర్టైన్ గోల్డ్ అనేది తీసుకొని వెళ్ళడం అది ఆనవాయితీగా మారింది. అది ఇది ఇప్పటి నుండి కాదు, కొన్ని తరతరాలుగా వస్తుంది అన్నమాట. అది ఒకవేళ నేను వెళ్ళినా కూడా మా చెల్లికో, మా అమ్మకో, మా ఫ్రెండ్స్కో, మా అవ్వకో, మా తాతకో ఎవరికొకరికి కొంచెం గోల్డ్ అయినా తీసుకొని వెళ్తాం, ఒక చిన్న కమ్మలైనా తీసుకొని వెళ్తాం. సో ఆ కమ్మలు కానీ అవి ఏమన్నా గోల్డ్ అనేది మనం ఆ గల్ఫ్ దేశాల నుండి, గల్ఫ్ దేశాలంటే Kuwait, Iran, Iraq, Dubai, Muscat, Qatar ఇవన్నీ చెప్తున్నా, ఓమన్ ఇవన్నీ కలిపి నేను చెప్తున్నా. ఏంటి అంటే మనము ఈ దేశాల నుండి ఇండియాకి వెళ్ళేటప్పుడు మన ఇండియా ఎయిర్పోర్ట్ అంటే లైక్ చెన్నై ఎయిర్పోర్ట్ కానీ, బెంగళూరు ఎయిర్పోర్ట్ కానీ, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, విజయవాడ ఎయిర్పోర్ట్ కానీ, అది ఎక్కడైనా సరే కస్టమ్ డిపార్ట్మెంట్ అని వాళ్ళు అనేది ఉంటారు. వాళ్ళ పని ఏంటి అంటే మనం ఏదైనా స్మగిల్ గూడ్ గూడ్స్ ఏదైతే ఉంటాయో లేదా స్మగ్లింగ్ చేస్తున్న ఏ వస్తువులైనా సరే, అది మొబైల్స్ కానీ, గోల్డ్ కానీ, ఇంకా సంథింగ్ ఏదైనా సరే వాల్యుబుల్ థింగ్స్ వాళ్ళైతే ప్రాపర్గా చెక్ చేసి మనకి బయటకు అనేది పంపిస్తారు. ఒకవేళ మనం ఏదైనా స్మగుల్ చేసాము, ఇది చేసాము, అది ఫ్రాడ్ చేసాము, ఆ డ్రగ్స్ కానీ ఏదైనా చేసాము అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మనల్ని పట్టుకొని మీకు ఆ డ్రగ్స్ ఎక్కడి నుండి వచ్చింది ఏమి అని చెప్పి మనల్ని జైల్లో వేసే అవకాశం అయితే కంపల్సరీగా ఉంటుంది మామ. ఇప్పుడు బేసిక్గా ఏంటి అంటే మనము మనం ఇప్పుడు నేను కువైట్లో ఉన్నా, as a Kuwait audit department ప్రకారం మన తెలుగు వాళ్ళు అంటే ఆంధ్ర, తెలంగాణ వీళ్ళందరూ కలుసుకొని దగ్గర దగ్గర ఈ కువైట్లో పదహైదు లక్షల మంది నుండి ఇరవై లక్షల మంది వరకు నివసిస్తున్నారు, అంటే ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పనులు చేసుకుంటున్నారు అనేది ఒక సర్వేలో అయితే తెలియదన్నమాట. అది మనము ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మనం బేసిక్గా మీకు ఉదాహరణగా చెప్తున్నాను. ఇప్పుడు నేను కువైట్లో పనిచేస్తున్నాను కాబట్టి కువైట్ నుండి నేను ఇండియాకి కొంచెం గోల్డ్ తీసుకొని వెళ్ళాలి అంటే యాజ్ ఏ నేను మెన్ అంటే నేను మగ వ్యక్తి కాబట్టి నేను ఒక ఇరవై గ్రాముల వరకు మాత్రమే, అంటే ఇరవై గ్రాములు నేను తీసుకొని వెళ్తే కువైట్ నుండి ఇండియాకి నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను ఒక రూపాయి ట్యాక్స్ అనేది కూడా మన ఇండియన్ గవర్నమెంట్కి చెన్నై ఎయిర్పోర్ట్లో కట్టాల్సిన అవసరం అనేది ఉండదు మామ, ఓకేనా? అదే ఇప్పుడు మన లేడీస్ అయితే చూసుకున్నట్లయితే అంటే ఇప్పుడు మన కువైట్లో మన అమ్మోళ్ళు కానీ లేదా మన బంధువులు కానీ ఎవరో ఒకరు మన కువైట్లో ఉండారనుకోండి, వాళ్ళు కువైట్ నుండి ఇండియాకి గోల్డ్ తీసుకొని వెళ్ళాలి అంటే వాళ్ళకి నలభై దినార్ల వరకు, ఆడవాళ్ళకైతే నలభై దినార్లు, మగోళ్ళకైతే ఇరవై దినార్లు. గుర్తుపెట్టుకోండి బాగా, మగోళ్ళకైతే ఇరవై దినార్లు, ఆడోళ్ళకైతే నలభై దినార్లు అనమాట. సో we ఇవి తీసుకొని వెళ్ళినట్లయితే మనకి ఇండియన్ ఎయిర్పోర్ట్లో కానీ ఎక్కడ కానీ మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. మనం ఒక రూపాయి ట్యాక్స్ అనేది కూడా కట్టాల్సిన అవసరం లేదు. If in case మన మన చెల్లికో, మన అక్కకో, మన ఫ్రెండ్స్కో ఎవరికైనా పెళ్ళిళ్ళు ఉన్నాయి, సో వాళ్ళకి ఇక్కడ ఇంకో బేసిక్ థింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, కువైట్లో దొరికే బంగారం కానీ లేదా ఈ గల్ఫ్ కంట్రీస్లో దొరికే బంగారం కానీ మన ఇండియన్ రూపీస్ కన్నా ఇక్కడ కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. మనీ అనేది మనీ పరంగా మనం చూసుకున్నట్లయితే ఒక వెయ్యి రూపాయల వరకు డిఫరెంట్ ఉంటుంది. ఆ డిఫరెంట్ ఉండడమే కాకుండా ప్యూర్ అండ్ ఒరిజినల్ గోల్డ్ అనేది ఇక్కడ దొరుకుతుంది అనమాట. సో ఒకవేళ మనం ఇండియానేం తప్పు పట్టడం లేదు, కానీ కానీ చాలామంది ఆనవాయితీగా చెప్పే మాట ఇదే. సో ఇక్కడ నుండి తీసుకొని వెళ్తే ఆ గోల్డ్ అనేది ఎక్కువ డ్యామేజ్ అవ్వదు, బ్లాక్ అవ్వదు. ఒకవేళ మీరు రేపు పొద్దున మీరు వేరే వాళ్ళకి ఎవరికైనా అమ్మాలి అనుకున్నా కూడా మన ఇండియాలో, సో ఆ రోజు ధర ఎంతైతే ఒక గ్రామ్ ఉంటుందో అంతే గ్రాముకి అంతే ధరకి వాళ్ళు కొనుక్కునే దానికి కూడా అవకాశం ఉంటుంది. అదే మనం ఇండియాలో కొన్నామనుకోండి, ఆ గోల్డ్ ఏమవుతుంది అంటే అమౌంట్ ఎక్కువ పెట్టి కొంటాము. సో దాంట్లో రాగి సంథింగ్ ఏదో కలుపుతారు, అది కలపడం వల్ల బ్లాక్ అయిపోతుంది. ఎవరు కూడా తీసుకునేటప్పుడు కూడా ఒక పది ఇరవై రూపాయలు లెక్కన తక్కువ చేసి తీసుకుంటారు. సో అందుకని చాలామంది ఇష్టపడేది ఏంటి అంటే ప్యూర్ అండ్ ఒరిజినల్ ఉంటుంది, క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బాగుంటాయి. సో అందుకని చెప్పి మనం కువైట్ నుండి కానీ అరబ్ కంట్రీస్ కానీ అరబ్ కంట్రీస్లో నుండి కానీ వాళ్ళ వాళ్ళ దేశాలకి, వాళ్ళ వాళ్ళ బంధువులకి, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్కి గోల్డ్ అనేది తీసుకొని వెళ్తారు. ఒకవేళ మగవాళ్ళు ఇరవై ఇరవై గ్రాముల కంటే ఎక్కువ, ఆడవాళ్ళు నలభై గ్రాముల కంటే ఎక్కువ తీసుకొని వెళ్తే ట్యాక్స్ ఎంత పే చేయాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. According to Indian government rule, custom department rule ప్రకారం ఏంటి అంటే, ఒకవేళ ఇరవై గ్రాముల నుండి యాభై గ్రాముల పైన ఒకవేళ మగ వ్యక్తులు తీసుకొని వెళ్ళాలి అంటే మన ఇండియన్ గవర్నమెంట్కి, మన ఇండియన్ కస్టమ్స్ అధికారులకి మనం ఎయిర్పోర్ట్లోనే ఇరవై ఇరవై గ్రాముల నుండి యాభై గ్రాములు అయితే మూడు దినార్లు పే చేయాలి. యాభై నుండి వంద గ్రాములు అయితే ఆరు ఆరు పర్సెంట్ వరకు మనం పే చేయాలి అనమాట. అంటే పర్సంటేజ్లో నేను చెప్తాను చూసుకోండి. అంటే వందకి మూడు రూపాయలు అనేది పే చేయాలి మనం ఇరవై గ్రాముల నుండి యాభై గ్రాముల వరకు అయితే. ఒకవేళ యాభై గ్రాముల నుండి వంద గ్రాముల వరకు అయితే ఆరు పర్సెంట్ ఆరు పర్సెంట్ అనేది మనం పే చేయాలి. అంటే వంద గ్రాముల నుండి పైన ఒకవేళ మనం తీసుకొని వెళ్ళాలి అంటే గోల్డ్, సో దీంట్లో వచ్చేసి మనకు పది పర్సెంట్ అనేది మనం ట్యాక్స్ పే చేయాలి మన ఇండియన్ కస్టమ్ ఇండియన్ కస్టమ్స్ అధికారులకు. ఓకేనా మామ? ఇంకా మనము ఫీమేల్స్ చూసుకున్నట్లయితే ఫీమేల్స్ కేటగిరీలో నలభై గ్రాముల నుండి వంద గ్రాముల వరకు తీసుకుని వెళ్ళాలి అంటే మూడు పర్సెంట్ అనేది మనం ట్యాక్స్ పే చేయాలి ఇండియన్ గవర్నమెంట్కి. అది I mean Indian customs అధికారులకి మనం పే చేయాలి. ఇంకోటి ఏంటి అంటే వంద గ్రాముల నుండి రెండు వందల గ్రాముల మధ్యలో మనం తీసుకోవాలని ఎలా వెళ్ళాలి అంటే గోల్డ్ సిక్స్ పర్సెంట్ అనేది ట్యాక్స్ పే చేయాలి. ఇంకా మనము రెండు వందల నుండి పైన తీసుకొని వెళ్ళాలి అంటే గోల్డ్ వాళ్ళకు వచ్చేసి పది పర్సెంట్ అనేది పే చేయాలి. నేను చెప్పేది మీకు, నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే మగవాళ్ళు గోల్డ్ తీసుకొని వెళ్ళొద్దండి. ఎందుకంటే ఆడవాళ్ళకి కొంచెం ట్యాక్స్లో కూడా డిడక్షన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఒకవేళ మీ బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర కూడా ఇచ్చి పంపేయండి, అదేం ప్రాబ్లం అయితే కాదు మామ. ఇది మనం పూర్తిగా ఉండే డీటెయిల్స్ అనుకోవచ్చు. అంటే వాళ్ళు బేసిక్గా ఎన్ఆర్ఐ అంటే వాళ్ళ కొన్ని బెనిఫిట్స్ అనేది ఆ దేశం ప్రొవైడ్ చేస్తుంది మామ. ఇప్పుడు కువైట్ నుండి ఇండియాకి వచ్చినారనుకోండి, లేదా ఇండియా నుండి కువైట్కి వచ్చినారనుకోండి. ఇప్పుడు నేను కువైట్లో ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్నాను, లైక్ ఒక జాబ్ చేస్తాను, లేదా ఏదో ఒక సంథింగ్ ఒక బిజినెస్ చేస్తాను, సంథింగ్ ఏదో ఒకటి అనుకోండి, వాళ్ళని మనం ఎన్ఆర్ఐ అంటారు అనమాట. అంటే కువైట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కొన్ని ఎలిజిబిలిటీస్ని వాళ్ళు ఫాలో అయితే వాళ్ళ వాళ్ళ దగ్గర కొన్ని ఎలిజిబిలిటీస్ అనేది ఉన్నట్లయితే వాళ్ళని మనం ఎన్ఆర్ఐ అంటాం అమ్మ. ఇప్పుడు మన ఇండియా నుండి you US పోయి యూకే పోయి ఎంతోమంది సెటిల్ అయిపోయినారు, ఫ్యామిలీ వాళ్ళ బిడ్డలతో వాళ్ళు జాబ్ చేసుకుంటారు. వాళ్ళందరూ మన దేశానికి ఏంటి, మనం వాళ్ళు ఎన్ఆర్ఐస్ అనమాట. వాళ్ళకి ఎన్ఆర్ఐ పౌరసత్వం అనేది ఉంటుంది. సో వాళ్ళకి కొన్ని రూల్ బెనిఫిట్స్ అనేది వాళ్ళ వాళ్ళ కంట్రీస్ వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాయి ఎన్ఆర్ఐస్కి. ఇప్పుడు బేసిక్గా నేను చూసుకున్నట్లయితే కువైట్ ఇండి కువైట్ నుండి ఇండియాకి ఈ ఎన్ఆర్ఐ అనే వ్యక్తి గోల్డ్ తీసుకొని వెళ్ళాలి అంటే సో వాళ్ళు ఆ పదివేల గ్రామ్స్ వరకు తీసుకొని వెళ్ళొచ్చు. కాకపోతే ఆ పదివేల గ్రామ్స్ అనేది అది కరెక్టో తప్పో నాకైతే తెలియదు, కానీ నేను క్రోమ్లో చూశాను, మీరు కూడా పైన ఇస్తాను ఒకసారి చూసేయండి. అది కరెక్టో కాదో నాకు తెలీదు, ఒకసారి అది కూడా తెలుసుకున్న తర్వాత మళ్ళీ నేను ఇంకోసారి వీడియో పెడతామమ్మా, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అబ్దుల్ మామ తెలుగు వ్లాగ్స్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. బాబాయ్, అస్సలాము అలైకుం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.